దేవుడు మోషేకు ఇచ్చిన ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు అనగా ధర్మశాస్త్రము ఇశ్రాయేలు ప్రజలు పాటించమని దేవుడు చెప్తే వారు ఆయన మాటలకు లోబడక, ఆయన వాక్యాలకు లోబడక అవిధేయులై వారి ఇష్టానుసారంగా జీవించడం వలన తెగుళ్ళు వచ్చి మరణించారు. పాపము చేసి మరణించినట్లుగా బైబిల్లో వారి గురించి రాయబడింది. అనగా అవిధేయత చూపించి చాలామంది ప్రజలు నశించిపోయారు. అయితే ఎవరైతే విధేయత కలిగి జీవించారో వారు మాత్రం ఏ రోగము లేకుండా బలంగా ఉన్నారు. ముసలితనం వచ్చినా కూడా వారికి బలహీనత రాలేదు. కారణం ఏంటి అంటే దేవుడు వారిని నడిపించాడు. మనము శరీరానికి కావలసిన ఆహార పదార్థాలు తిన్నప్పుడు మనం చాలా ఆరోగ్యంగా ఉంటామని అనుకుంటాం. దాంతోపాటు ఆధ్యాత్మికమైన జీవితానికి కావలసిన ఆహారం కూడా తింటే అప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. మన హృదయం ఎప్పుడైతే పరిశుద్ధంగాను పవిత్రంగాను ఉంటుందో, మన మనసు ఎప్పుడైతే నిష్కపటంగా నిష్కలంకంగా ఉంటుందో, మన మనస్సు మన హృదయం పవిత్రత కలిగి ఉన్నట్లయితే అప్పుడు మన శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది.